ఫ్యాక్ట్ నెంబర్ వన్, హిమాలయాల్లోని ఎవరెస్ట్ పర్వతం ప్రతి సంవత్సరం నాలుగు మిల్లీమీటర్లు పెరుగుతుంది. ఇది భూకంపాల కారణంగా జరుగుతుంది. టూ, మన మైండ్ ప్రతిరోజు డెబ్బై వేల వరకు ఆలోచనలు చేస్తుంది. అయితే అందులో సెవెంటీ పర్సెంట్ ఆలోచనలు మాత్రం మళ్ళీ రిపీట్ అవుతాయి. త్రీ, డాల్ఫిన్లు తక్కువగా నిద్రిస్తాయి. ఒక్కోసారి మెదడులో కేవలం అర్ధ భాగం మాత్రమే పనిచేస్తుంది, మిగతా అర్ధ భాగం నిద్రపోతూ ఉంటుంది. ఫోర్, బ్యాంబూ చెట్టు రోజుకు తొంభై ఒకటి సెంటీమీటర్ల వరకు పెరుగుతుంది. ఇది ప్రపంచంలోనే వేగంగా పెరిగే మొక్కగా గుర్తింపు పొందింది. ఫైవ్, గ్రీన్ అనకొండ ప్రపంచంలోనే అతిపెద్ద పాము. ఇది ముప్పై అడుగుల పొడవు మరియు రెండు వందల యాభై కిలోల బరువు పెరుగుతుంది. సిక్స్, మన శరీరంలో అన్ని రక్త కణాలు కలిపితే అవి భూమిని రెండు పాయింట్ ఐదు సార్లు చుట్టయ్యగల పొడవుగా ఉంటాయి. సెవెన్, అంతరిక్షంలో ఆకాశం నల్లగా కనిపిస్తుంది, ఎందుకంటే అక్కడ గాలి లేదు. ఇది కాంతిని వ్యాపింపచేయలేకపోతుంది. ఎయిట్, బ్లూ వేల్ యొక్క గుండె సుమారు ఒక చిన్న కారు పరిమాణంలో ఉంటుంది. నైన్, కోడ్ ఆఫ్ లాస్ అన్న పుస్తకం వన్ పాయింట్ త్రీ టన్నుల బరువు, సిక్స్ పాయింట్ వన్ మీటర్ల పొడవు, ఫోర్ పాయింట్ త్రీ మీటర్ల వెడల్పు ఉంటుంది. ఈ పుస్తకం ప్రపంచంలోనే అతిపెద్ద పుస్తకంగా గుర్తింపు పొందింది. టెన్, గంగా నది భారతదేశంలోనే రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల పొడవుతో ప్రపంచంలోనే అతిపెద్ద పవిత్ర నదిగా గుర్తింపు పొందింది. ఈ వీడియో మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో ఆ ఊరి పేరు కామెంట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.